Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 19. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. బద్రీనాథ్ కాశీ ప్రయాణం గురించి నివేదకు చెప్పి, సుధా వస్తుంది, నువ్వు కూడా వస్తానంటే తీసుకెళ్తాను అన్నాడు. దానికి వేద నేను రాను, కానీ మీరు తొందరగా వచ్చేయండి అంటూ ముఖం చిన్నబుచ్చుకుంది. అలా ముఖం పెట్టకున్న బంగారు తల్లి కదూ, ఎంత 15 రోజులు కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోతాయి అన్నాడు బద్రీనాథ్. అవునా, కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాయా అని కళ్ళు మూసి తెరిచి, అరే 15 రోజులు అయిపోయాయి, మీరిక ఎక్కడికి వెళ్ళకండి అంటూ బద్రీనాథ్ చేతులను గట్టిగా పట్టుకుంది గారంగా వేద. సుధా అనేది కరెక్టే, నేనే నిన్ను గారం చేసి చెడగొడుతున్నానేమో అన్నాడు బద్రీనాథ్ ఉడికించడానికి. మామయ్య అంటూ ఏడుపు ముఖం పెట్టింది వేద. మా అమ్మవి కదూ, ఒప్పుకోవే, మళ్ళీ ఈ ప్రయాణం తర్వాత ఎక్కడికి వెళ్ళం నిన్ను ఒంటరిగా వదిలేసి బతిమాలుతూ అడిగాడు. దానికి నివేద సరే అని నవ్వుతూ తల ఊపింది. అమ్మయ్య, మొత్తానికి వేదను ఒప్పించేశాను, ఇంకో 5 రోజుల్లో ప్రయాణం అనుకున్నాడు బద్రీనాథ్. ఢిల్లీ వెళ్ళడానికి రెడీ అవుతున్నారు సరోజిని, గీతిక. మధ్యాహ్నం 2కి ఫ్లైట్. అన్నీ సర్దుకున్నావా గీతిక అని అడిగింది సోఫాలో జారుబడి కూర్చున్న గీతను చూసి సరోజిని. సర్దుకుంటానులేమ్మా, ఇంకా టైం ఉంది కదా అంది విసుగ్గా ఫోన్ చేతిలోకి తీసుకొని గీత. ఇంతకీ మనకి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి ఎవరు వస్తున్నారు మళ్ళీ అడిగింది గీతిక సరోజినిని. తల్లి నవ్వుకుంటూ, నాకేం తెలుసు, నువ్వే మీ అత్తమ్మని అడగాల్సింది ఎవరు వస్తున్నారో అని. అయినా నువ్వేంటి ముఖం అలా పెట్టుకున్నావు, ఏదో అత్తారింటికి వెళ్తున్నట్టు. గీత, మనం వెళ్తున్నది మన ఇంటికి అంటుంది నవ్వుతూ సరోజిని. అమ్మా ప్లీజ్ విసిగించకు, నేను రెడీ అవుతాను, నువ్వు కిందికి వెళ్ళు, ఎవరొచ్చినా రాకున్నా మనమైతే వెళ్ళాల్సిందే కదా అంది కోపంగా గీత. నిజానికి తనకు వెళ్ళాలని లేదు, చైతన్యను మిస్ అవుతాను అని బాధపడుతుంది. మళ్ళీ ఆఫీస్లో బిజీ అయితే ఎప్పుడు కలుస్తానో ఏమో అని బాధ. పోనీ బావైనా మీరు వెళ్తున్నారు కదా ఎయిర్పోర్టు దాకా వస్తాను అనాలి కదా, అది లేదు, హ్యాపీగా బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు అని తనలో తానే గొనుక్కుంటుంది గీత. కూతురు చైతన్య కోసం బాధపడుతుందని అర్థమై నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది దేవి కిందికి.
కిందికి రాగానే మాధవి అడిగింది, రెడీ అవుతున్నారా? ఇంకో 4 రోజులు ఉంటే బాగుండేది దేవి అంది వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేస్తూ. మాకు వెళ్ళాలని లేదు వదిన, కానీ ఆఫీస్లో పని ఉంటుంది కదా నీ కోడలికి. నేను చెప్పిన మాట ఒక్కసారి ఆలోచించు వదిన. ఆ తర్వాత అన్నీ చైతన్యకి అప్పగించి నీ కోడలితో పాటు నేను కూడా ఇక్కడే ఉండిపోతాను. ఇక నాకు ఎవరున్నారక్కడ అంది దేవి. మాధవి నవ్వుతూ, నేను నీ అల్లుడికి చెప్పి చూస్తాను. వాడు ఒప్పుకుంటే నీకంటే ముందు సంతోషించేది నేనే దేవి. కానీ ఒకటి సరోజిని, నా కొడుకు మనసులో ఏది ఉంటే అదే జరుగుతుంది. కొంచెం మొండివాడు, నీకు తెలీదు వాడి సంగతి, అందుకే ముందే చెప్తున్నా. కానీ గీతిక లాంటి అమ్మాయి నాకు కోడలిగా రావడం అనేది జరిగితే నాకైతే అదృష్టమే అంది నవ్వుతూ మాధవి. అవునా వదిన, మొండివాడా చైతన్య? మా గీత కూడా చాలా మొండిది వదిన అంటుంది సరోజిని. మనమంతా ఆశపడుతున్నాం కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుందో ఎవరికి తెలుసు దేవి అంది మాధవి. నువ్వైతే ప్రయత్నించు వదిన, ఈ ఇంట్లో అయితే నా కూతురు సుఖంగా ఉంటుందని నేను ఆశపడుతున్నాను అంది సరోజిని. తప్పకుండా దేవి, వాడు సరే అనాలే కానీ ఆ వారంలోనే ముహూర్తాలు కూడా పెట్టించుకుందాం అంది నవ్వుతూ మాధవి. అంతలో పరిగెత్తుకుంటూ వచ్చింది గీతిక. అమ్మ అమ్మ, బావ వస్తున్నాడంట మనల్ని డ్రాప్ చేయడానికి ఎయిర్పోర్ట్కి, అత్త లంచ్కి వస్తాను అని చెప్పాడు అంది నవ్వుతూ గీత. తన ముఖంలో చెప్పలేనంత సంతోషం. గీత ముఖంలో సంతోషం చూసి ఆశ్చర్యపోయింది మాధవి. చైతన్య అంటే బాగా ఇష్టంలా ఉంది, కానీ వాడేమనుకుంటాడో అనుకుంది మనసులో. వేద ఇంట్లో కొంచెం పర్సనల్ పని ఉందని హాఫ్ డే లీవ్ తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి చైతన్యకి ఏమీ తోచడం లేదు. ఇలా అయితే ఎలారా చేతు అనుకున్నాడు తనలో తానే. అందుకే అత్తయ్య వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వొచ్చు అని ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి రాగానే లంచ్ కంప్లీట్ అవ్వగానే ఫ్లైట్ టైం అవుతుందని బయలుదేరారు ముగ్గురు మాధవికి బాయ్ చెప్పి. అత్త మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడిగాడు ఫ్లైట్కి ఇంకా టైం ఉండడంతో వెయిటింగ్ సీట్లో కూర్చుంటూ చైతన్య. సరోజిని నవ్వుతూ త్వరలోనే వస్తాంలే అంది. మరి బావ నన్ను అడగవా నేను ఎప్పుడు వస్తానని అని అడిగింది గీత పక్కనే వచ్చి కూర్చుంటూ. ఎందుకు అడగడం, అత్త వచ్చిందనుకో హచ్ కుక్క పిల్లల వెనకాలే తోక ఊపుకుంటూ వస్తావు నువ్వు కూడా, ఇంకా ఏంటి నిన్ను స్పెషల్గా అడిగేది అన్నాడు చైతన్య ఇరిటేట్ చేస్తూ.
మమ్మీ అని కోపంతో గట్టిగా అరిచి చైతన్య భుజంపై కొట్టడం మొదలుపెట్టింది. సరోజిని వాళ్ళని నవ్వుతూ చూస్తూ, మగపిల్లాడిని పట్టుకొని కొడతావే, అందరూ చూస్తున్నారు, సైలెంట్గా ఉండు అంది షర్ట్ సరి చేసుకుంటూ. అబ్బా ఎవడు చేసుకుంటాడు గాని ఇప్పటి నుంచే వాడిపైన నా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను అన్నాడు నవ్వుతూ చైతన్య. ఫేస్ అటు తిప్పుకొని అలుగునట్టుగా ఫేస్ పెట్టి, ఎవరో ఎందుకు చేసుకుంటారు, నువ్వేగా చేసుకునేది అనుకుంది మనసులో గీతిక. అప్పుడే చైతన్య తన కోట్ నుంచి ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ తీసి గీత ముందు పెట్టాడు ఆమె కళ్ళకు కనిపించేలా. అది చూడగానే ఎగ్జైట్ అవుతూ తన వైపు టర్న్ అయింది గీత. అది చూసి, నేను చెప్పానా అత్త, అన్ని పప్పీ బుద్ధులే, గిఫ్ట్ కోసం ఎలా టర్న్ అయిందో చూడు అన్నాడు చైతన్య నవ్వుతూ. కోపంగా గిఫ్ట్ చేతిలోంచి లాక్కొని మరీ ఓపెన్ చేసింది. ఏంటి గిఫ్ట్ అలా లాక్కుంటారా అని సరోజిని అంటున్నా వినిపించుకోలేదు గీత. అందులో ఒక బ్రాండెడ్ వాచ్ ఉంది. అది తనకిష్టమైన బ్రాండ్, లేటెస్ట్ మోడల్, చాలా కాస్ట్లీ. అది చూసి చాలా చాలా హ్యాపీగా thank you బావా అంది గీత. నవ్వుతూ ఆమె తలపై చేయి వేసి నచ్చిందా అని అడిగాడు చైతన్య లాలనగా. చాలా అంటే చాలా అంది చిన్న పిల్లల ఎగ్జైటింగ్ అయిపోతూ గీత. కదా, కొంచెం ఆ ఎగ్జైట్మెంట్ తగ్గించుకొని అక్కడ విను, అనౌన్స్మెంట్ వినిపిస్తున్నాయి ఢిల్లీకి రమ్మని అన్నాడు వెటకారంగా చైతన్య. మళ్ళీ కోపం వచ్చింది గీతకి తను అలా అనేసరికి. కానీ సరోజిని చైతన్య నవ్వడంతో తను కూడా వాళ్ళతో కలిసి నవ్వేసింది. వాళ్ళు కనిపించనంత వరకు బాయ్ చెప్పి తను వెనక్కి తిరిగి 10 అడుగులు వేశాడో లేదో, బావా అని గీతిక వాయిస్ గట్టిగా వినిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు చైతన్య. పరిగెత్తుకుంటూ వచ్చి అతని ముందు నించుంది గీత ఆయాసపడుతూ. ఆమె కళ్ళల్లో ఓ మెరుపు, ఇంతకుముందు ఎప్పుడూ చూడనిది. ఆశ్చర్యంగా తనని చూస్తున్నాడు చైతన్య. గీతిక తన హ్యాండ్ బ్యాగ్లో చేయి పెట్టి, బావా ఇది నేను నీకోసం తీసుకున్నాను, ఇవ్వడం కుదరలేదు అంటూ ఒక చిన్న బాక్స్ ఓపెన్ చేసి అందులోంచి చైన్ తీసి చైతన్య మెడలో వేసింది. షాక్లోంచి తేరుకోకుండానే thank you గీత అని చెప్పగలిగాడు. ఓకే బావా బాయ్ అంటూ గట్టిగా హగ్ చేసుకొని వచ్చినంత స్పీడ్తోనే లోపలికి పరిగెత్తింది గీత.
కారు దాకా ఎలా వచ్చాడో అర్థం కాలేదు చైతన్యకి. డ్రైవింగ్ చేస్తున్నాడు కానీ మనసులో చాలా అలజడిగా అనిపించింది. ఎందుకో గీత బిహేవియర్ చూశాక తన నుంచి ఆమె ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా అనిపించింది. నేను ఎప్పుడూ నా లిమిట్స్ క్రాస్ చేయలేదు. అత్త కూతురు కదా అని కొంచెం చనువుగా ఉన్నాను. కానీ ఎప్పుడూ తనతో అతిగా ప్రవర్తించలేదు. మరి తను ఎందుకు నా నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది? నేను కరెక్ట్గానే థింక్ చేస్తున్నట్టయితే ఇక తనకి బాధ తప్ప ఇంకేమీ మిగలదు అనుకున్నాడు మనసులో చైతన్య. అంతలోనే అతని ఫోన్ మోగింది. డిస్ప్లే పైన వేద పిక్ కనిపించగానే దారి తెలియక ఎర్రటి ఎండలో తిరుగుతున్న తనపై హఠాత్తుగా మంచు కురిసిన ఫీలింగ్ అనిపించింది. వెంటనే అతని పెదాలపైకి చిరునవ్వు వచ్చి చేరింది. ఫాస్ట్గా లిఫ్ట్ చేసి చెప్పండి పిఏ గారు అన్నాడు చైతన్య. మీరు డ్రైవింగ్లో ఉన్నారా? సరే నేను తర్వాత కాల్ చేస్తా అని వేద అంటుండగా బ్లూటూత్తో మాట్లాడుతున్నాను, పర్లేదు చెప్పు అన్నాడు చైతన్య. రీజన్ ఏమీ లేదు, ఊరికే టైంపాస్ అవ్వక కాల్ చేశాను అంది వేద ఏం చెప్పాలో తెలియక. అంతేనా? ఏదైనా మూడాఫ్లో ఉన్నావా? నాకెందుకో నువ్వు మూడాఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నాడు చైతన్య. అటువైపు నుంచి మౌనం. వేద వేద ఏమైందిరా చెప్పు నాకు అన్నాడు లాలనగా చైతన్య. ఏమీ లేదు, మరేమో మామయ్య సుధా అక్క కాశీకి 15 డేస్ లాంగ్ ట్రిప్ వెళ్తున్నారు. అన్ని రోజులు హోంలో ఉండాలి అందుకే అంది వేద మెల్లిగా. ఇంతేనా? ఇంత చిన్న విషయానికి నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నది అంటాడు చైతన్య. ఇది చిన్న విషయం కాదు, ఇక్కడికి వచ్చాక ఎప్పుడూ నేను వాళ్ళని వదిలి ఉండలేదు, అందుకే భయంగా ఉంది అంది చాలా నెమ్మదిగా. ఆమె గొంతులో భయం తెలుస్తుంది. చైతన్యకి అర్థమైంది తన సిచ్యువేషన్. వేద ఇంతకు ముందు అంటే వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు, కానీ ఇప్పుడు నీ ఫ్రెండ్ అని నేను కూడా ఉన్నాను. అస్సలు భయపడకు. నీకు ఎప్పుడు ఒంటరిగా ఫీలింగ్ వచ్చినా నాకు కాల్ చెయ్యి. హోంలో పిల్లల్ని చూడ్డానికి వచ్చినట్టు వచ్చి నీతో కావాల్సినంత టైం స్పెండ్ చేస్తాను, ఓకేనా? అస్సలు భయపడకూడదు. వేద is strong girl కదా, చెప్పు అన్నాడు నవ్వుతూ చైతన్య. దానికి వేద కూడా నవ్వుతూ సరే భయపడనులే నేను అంది. ఇంతకీ ఎప్పుడు వాళ్ళ జర్నీ అని అడిగాడు చైతు టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఇవాళ ఫ్రైడే కదా, రేపు ఈవినింగ్ ట్రైన్ అంది వేద. ఓ వీకెండ్ కదా, మండే చూడాలి నా వేదని అని మనసులో అనుకున్నాడు. ఓకే చైతన్య బాయ్, నేను తర్వాత కాల్ చేస్తాను అంది వేద. ఓకేరా టేక్ కేర్ అన్నాడు చైతన్య.
చైతన్య మాధవి డిన్నర్ చేస్తున్నారు. అప్పుడే ఫోన్ మోగింది. హలో చెప్పురా విష్ణు అన్నాడు చైతన్య. విష్ణు చైతన్యకి ప్రాణ స్నేహితుడు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఏంట్రా చెప్పేది? 3 మంత్స్ నుంచి చూస్తున్నా, ఒక పార్టీ లేదు పాడు లేదు. రేపు మార్నింగ్ బయలుదేరు ఫామ్ హౌస్కి, అందరం గెట్ టుగెదర్ అవుతున్నాం. రేపు నా బర్త్డే, you know that అన్నాడు విష్ణు. చైతన్య మాట్లాడుతూ I know but నేను ఈ టైంలో రాలేను. నీకు తెలుసు కదా శశి హాలిడేలో ఉన్నాడు. మళ్ళీ మమ్మీ ఒక్కతే అయిపోతుంది ఇక్కడ అంటాడు. ఏంట్రా ఆంటీ రీజన్ చెప్తున్నావు? నువ్వు ఫారెన్ టూర్కి వెళ్ళినప్పుడు ఎవరు చూసుకుంటారు? అదంతా నాకు చెప్పకు. మండే మార్నింగ్ అందరం రిటర్న్ అవుతాం అన్నాడు విష్ణు. ప్లీజ్ రా, నెక్స్ట్ వీక్ అయితే వచ్చేవాణ్ణి, ప్లీజ్ ఫోర్స్ చెయ్యొద్దు రిక్వెస్టింగ్గా అన్నాడు చైతన్య. ఛా నిజమా? నెక్స్ట్ వీక్ అయితే వచ్చేవాడివా? అంటే నా బర్త్డే నెక్స్ట్ వీక్ సెలబ్రేషన్ చేసుకోనా? ఫస్ట్ ఆంటీకి ఫోన్ ఇవ్వు అన్నాడు సీరియస్గా విష్ణు. అది కాదురా, మమ్మీ ఎప్పుడో పడుకుంది. సరే నీకోసం నిద్ర లేపుతా, 2 minutes phone cut చేయి అన్నాడు చైతు. రేయ్ నీ తెలివి నాకు తెలీదా? ఆంటీ నీ ముందే ఉంది. ఫోన్ కట్ చేసి ఆంటీకి అన్నీ నీకు అనుకూలంగా చెప్పమని చెప్పి ఫోన్ ఇస్తావు కదా, ముందు ఆంటీకి ఫోన్ ఇవ్వు ఆర్డర్ పాస్ చేశాడు విష్ణు. సరే సార్ ఇస్తున్నా మమ్మీకి అని వద్దని చెప్పమ్మా అని సైగ చేశాడు చైతన్య మాధవికి. నేను మాట్లాడతాను అన్నట్టు తల ఊపింది మాధవి. ఫోన్ పెట్టేశాక నువ్వు వాడి బర్త్డే పార్టీకి వెళ్ళు కన్నా, గంగా ఉంది కదా, నేను ఒక్కదాన్ని ఎందుకు అవుతాను, వాడు చాలా ఫీల్ అవుతున్నాడు అంది మాధవి. వద్దు మామ్, నాకు వెళ్ళాలని లేదు అన్నాడు చైతన్య. నీకు కొంచెం చేంజ్గా ఉంటుంది, లేకపోతే ఆఫీస్ ఆఫీస్ అంటూ నువ్వు బాస్ అని మర్చిపోయి ఎంప్లాయీవి అయిపోతావేమో అని భయంగా ఉంది అంది మాధవి. గట్టిగా నవ్వేశాడు చైతన్య. ఏంటి మామ్, నేను వెళ్ళను అంటే ఇలా భయపడతావా అని అడిగాడు. నిజం కన్నా, నాకు అలాగే అనిపిస్తుంది. నువ్వు మార్నింగ్ స్టార్ట్ అవ్వు ఫామ్ హౌస్కి అంతే అంటూ ఆర్డర్ వేసింది మాధవి. ఓకే డార్లింగ్, నీ ఇష్టంలే, వెళ్తాను అన్నాడు చైతు. నివేద నందివర్ధనం చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తుంది. ఈ పాటికి నిద్రపోయి ఉంటారు ట్రైన్లో. ఇప్పుడు ఫోన్ చేస్తే డిస్టర్బెన్స్ ఎందుకులే అని ఊరుకుంది.
నైట్ 8కి ట్రైన్ బయలుదేరేటప్పుడు మామయ్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. భయపడకు, తొందరలోనే వచ్చేస్తాం. ఎలాంటి అవసరం ఉన్నా నిర్మలమ్మ బాబురావు చూసుకుంటారు. ఆఫీస్కి జాగ్రత్తగా వెళ్ళిరా. మా మీద బెంగగా అనిపిస్తే ఫోన్ చెయ్యి. అలాగే మేము కూడా చేస్తూ ఉంటాం. అక్క లేదని పాలు తాగడం మానేస్తే వచ్చాక మాట్లాడడం నేను మానేస్తా అంటూ నవ్వుతూ దగ్గరికి తీసుకుని నుదురు పైన ముద్దు పెట్టుకున్నాడు బద్రీనాథ్. ఎందుకో తెలియట్లేదు కానీ వేదకు ఏడుపు వచ్చేసింది. కళ్ళలోంచి కన్నీరు నేను ఉండను అంటూ కిందికి జారిపోతున్నాయి. త్వరగా వచ్చేసేయ్ మామయ్య, మీరు అక్క లేకుండా నేను ఉండలేను అని ఏడుస్తూ మనసులో అనుకుంది వేద. అప్పుడే వెనక నుంచి వచ్చిన నిర్మలమ్మ అది చూసి, ఏంటి వేదమ్మ, వెళ్ళి 4 గంటలు కాలేదు, అప్పుడే ఏడుపొచ్చేసిందా నీకు అని రెండు కళ్ళు తుడిచి, పిచ్చి పిల్ల, మేము లేము నిన్ను చూసుకోవడానికి. ఇవాళ ఒక్కరోజు అలా అనిపిస్తుంది, రేపటి నుంచి అలవాటైపోతుంది. పద కొన్ని పాలు తాగి పడుకుందు కాని అంటూ తీసుకెళ్ళింది వేదని. మార్నింగ్ లేచేసరికి కొంచెం ఫ్రీగా అనిపించింది. సండే కావడంతో పిల్లలతో కలిసి యోగాసనాలు, మెడిటేషన్ అంటూ గడిపి ఆ తర్వాత స్నానం చేసి పూజ చేసుకుంది. అందరికీ ప్రసాదం పెట్టి పిల్లలతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసింది వేద. మధ్యాహ్నం యాక్టివిటీస్ పేరుతో పిల్లలకి పెయింటింగ్, సింగింగ్, డాన్సింగ్ అని చిన్న చిన్న కాంపిటీషన్స్ పెట్టి అందరికీ గిఫ్ట్స్ అని చెప్పి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తెప్పించి అందరికీ ఇచ్చింది. రోజు గడిచే కొద్దీ ఎందుకో టైర్డ్గా అనిపించింది వేదకి. పైన వెళ్ళి పడుకుంటే డిస్టర్బ్ ఉండదని వేద నిర్మలమ్మకు చెప్పి మెట్లు ఎక్కుతుండగా స్టమక్లో రైట్ సైడ్ చిన్నగా పెయిన్ మొదలయ్యింది. మధ్యాహ్నం ఆకలి కాకపోవడంతో జస్ట్ పాలు తాగింది. అసిడిటీ ప్రాబ్లం అయ్యుంటుంది అని రూమ్లోకి వెళ్ళి పడుకుంది. ఎంతసేపైనా తగ్గలేదు. నిర్మలమ్మకు కాల్ చేద్దాం అని చేతిలోకి ఫోన్ తీసుకోగానే అప్పుడే బద్రీనాథ్ నుంచి కాల్ వచ్చింది వేదకి. తన పెయిన్ మర్చిపోయి ఉత్సాహంగా మాట్లాడింది. చాలాసేపు తర్వాత కాల్ కట్ చేసి నిద్రలోకి జారుకుంది వేద. ఈవినింగ్ 4:30కి వేదమ్మ లేమ్మా, సాయంకాలం అయింది, పడుకోకూడదు అని నిర్మలమ్మ వచ్చి లేపింది వేదని. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజ చేసుకుని పిల్లలతో గడిపి ఆ పెయిన్ అనే విషయం మర్చిపోయింది. నైట్ డిన్నర్ అయ్యాక ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారు. నిర్మలమ్మ పక్కనే వేద కూడా నిద్రపోయింది. సరిగ్గా మధ్యరాత్రి సడన్గా కడుపులో నొప్పితో నిద్ర లేచింది వేద. ఎంత ఓపిక పట్టినా ఓర్చుకోలేని పెయిన్ పొత్తి కడుపులో రైట్ సైడ్. ఇక ఓపలేక విలవిలలాడుతూ నిర్మలమ్మను నిద్రలేపింది అమ్మా అంటూ. నొప్పి నొప్పి అని అప్పటికే చెమటతో తడిసిపోయి ముద్దయింది వేద.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.